ఎక్కువగా పూజలు చేసేవారికి దుఃఖం, దౌర్భాగ్యం ఎందుకు కలుగుతాయి? ప్రతి ఒక్కరూ భగవంతుడిపై ఎంతో నమ్మకంతో ఆయనను స్మరించుకుంటూ ప్రతి నిత్యం ఇంట్లో మరియు దేవాలయాలలో పూజలు నిర్వహిస్తూ ఉంటారు. కొంతమంది పూజలు చేస్తున్నా కూడా ఎప్పుడూ బాధలు వెంటాడుతూ ఉంటాయి. అయినా కూడా భగవంతుడి పైన నమ్మకాన్ని కోల్పోకుండా భగవంతుడిని పూజిస్తూ ఉంటారు. ఎక్కువగా పూజలు చేసేవారికి బాధలు ఎందుకు కలుగుతాయి? దానికి సంబంధించిన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకనాడు నారదుడు తన తండ్రి అయిన బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, తండ్రి, నువ్వు జనుల యొక్క జనన మరణాల గురించి రాస్తూ ఉంటావు. అయితే భూలోకంలో చాలామంది ఎక్కువగా పూజలు చేస్తూ భగవంతుడిపై ఎంతో నమ్మకంతో ఉంటున్నారు. అటువంటి వారికి కూడా బాధలు మరియు దుఃఖాన్ని ఎందుకు రాస్తున్నావు? ఈ ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పాల్సిందిగా కోరుచున్నాను తండ్రి అని నారదుడు బ్రహ్మదేవుడితో అడగడం జరుగుతుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ విధంగా చెబుతాడు, నారదా, నేను నీకు చెప్పినా కూడా కొద్ది వరకు మాత్రమే అర్థం అవుతుంది. నువ్వు విష్ణు లోకానికి వెళ్ళి విష్ణుమూర్తిని ఈ విషయం గురించి అడుగు, ఆయన నీ సందేహానికి సమాధానం ఇస్తారు అని చెబుతాడు. వెంటనే నారదుడు తండ్రికి నమస్కారం చేసుకుని వైకుంఠానికి బయలుదేరతాడు. నారదుడు వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తికి నమస్కారం చేసి ఈ విధంగా అడుగుతున్నాడు, తండ్రి, భూలోకంలో ప్రజలు ఎక్కువగా మిమ్మల్ని పూజిస్తున్నారు. అయినా కూడా ఎక్కువగా పూజలు చేసేవారికి దౌర్భాగ్యం, దుఃఖం ఎందుకు ఇస్తున్నారు? నేను నా తండ్రి అయిన బ్రహ్మదేవుడిని అడగగా ఆయన నన్ను మీ వద్దకు పంపించినారు. నా సందేహానికి మీరు సమాధానం చెప్పవలసిందిగా కోరుచున్నాను అని అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి, నీ సందేహానికి నేను సమాధానం భూలోకంలో చెబుతాను పద అని భూలోక సంచారానికి నారదుడిని తీసుకుని వెళతాడు.
అలా నారదుడు మరియు విష్ణుమూర్తి భూలోకానికి వెళతారు. భూలోకానికి వెళ్ళిన తర్వాత నారదుడు మరియు విష్ణుమూర్తి కలిసి ఒక ఇంటి వద్దకు వెళతారు. అక్కడ విష్ణుమూర్తి, మేము సాధువులము, భిక్షాటన కోసం మీ ఇంటికి వచ్చినాము, మాకు భిక్షను ప్రసాదింపుము అని ఆ ఇంటిలో ఉన్న యజమానిని అడుగుతాడు. ఆ ఇంటిలో ఉన్న యజమాని చాలా పిసినారి, భగవంతుడిని నమ్మడు, కానీ చాలా ధనవంతుడు. ఎప్పుడూ కూడా ఎవరికి దాన ధర్మాలు చేసి ఎరుగడు. అయినా వారికి కూడా ధనాన్ని ఎప్పుడూ అప్పుగా కూడా ఇవ్వడు. అటువంటి వాడి ఇంటికి వెళ్ళి విష్ణుమూర్తి భిక్షాటన అడగక అతను, నా ఇల్లు ఏమన్నా ధర్మసత్రం అనుకుంటున్నావా? నేను నీకు ఎందుకు భిక్షం వేయాలి? ఇక్కడ నుండి వెళ్ళిపో అని గట్టిగా అరుస్తాడు. అది చూసిన నారదుడికి చాలా కోపం వస్తుంది. కానీ విష్ణుమూర్తి చిరునవ్వు నవ్వి, నీకు నాలుగు దిక్కుల నుండి ధనం వచ్చునుగాక అని దీవిస్తాడు. ఆ యజమానితో నారదుడు మాట్లాడుతుండగా విష్ణుమూర్తి నారదుడిని బయటకు తీసుకువచ్చేస్తాడు. తండ్రి, నువ్వు ఎందుకు నన్ను బయటికి తీసుకువచ్చేసావు? అతడు నిన్ను బయటికి వెళ్ళిపోమన్నాడు. అంత ధనాన్ని పెట్టుకుని కూడా ఎందుకు దానం కూడా చేయడం లేదు? అటువంటి వారికి నువ్వు ఎందుకు లక్ష్మీ కటాక్షం కలగాలని ఆశీర్వదించావు? నిన్ను నమ్మనివాడు, నీకు భిక్ష చెయ్యనివాడు, దాన ధర్మాలు ఎరుగనివాడు, ఇటువంటి వాడికి నువ్వు ధనాన్ని ఎందుకు ఇవ్వాలని అనుకుంటున్నావు? నాకు అర్థం కావడం లేదు అని అంటాడు. అప్పుడు విష్ణుమూర్తి చిరునవ్వు నవ్వి, నిన్ను ఇంకొక ఇంటికి తీసుకువెళ్తాను పద అని విష్ణుమూర్తి మరొక ఇంటికి తీసుకువెళ్తాడు. అక్కడ ఆ ఇంటి యజమానితో, మేము సాధువులము, భిక్షాటన కోసం ఇక్కడికి వచ్చితిమి, మాకు ఏదైనా తినటానికి ఆహారం పెట్టుము అని అడుగుతాడు. అయితే ఆ ఇంటి యజమాని ఒక వృద్ధురాలు. ఆమెకి ఒక ఆవు మాత్రమే కలదు. వెంటనే ఆ వృద్ధురాలు వారిని లోపలికి పిలిచి పీటలు వేసి కూర్చోమని అంటుంది. తర్వాత వారితో, నా దగ్గర ఆహారం పెట్టడానికి ఏమీ లేదు, నాకు ఒక ఆవు ఉంది.
ఆవు పాలను తీసుకుని వస్తాను, ఇక్కడే కూర్చోండి అని చెప్పి ఆవు దగ్గరికి వెళ్ళి పాలను తీసుకుని వచ్చి నారదుడికి మరియు విష్ణుమూర్తికి ఇస్తుంది. నారదుడు మరియు విష్ణుమూర్తి పాలను స్వీకరిస్తారు. తర్వాత విష్ణుమూర్తి ఇలా అంటాడు, నీ ఆవు రేపు చనిపోవుగాక అని మనసులో దీవించి బయటకు వచ్చేస్తాడు. అది విన్న నారదుడికి ఆశ్చర్యం వేస్తుంది. అక్కడ అంత ధనం ఉండి కూడా దానం కూడా చెయ్యని వాడికి లక్ష్మీ కటాక్షం కలగాలని ఆశీర్వదించాడు. ఇక్కడేమో తన దగ్గర ఏమీ లేకపోయినా ఉన్న గోవు యొక్క ఆవు పాలను తీసుకుని వచ్చి మా ఆకలిని తీర్చిన ఈ వృద్ధురాలికి మాత్రం ఉన్న ఆవు కూడా చనిపోవాలని దీవెన ఇచ్చాడు. విష్ణుమూర్తి యొక్క మాయ అనేది నాకు ఏమీ అర్థం కావడం లేదు అని నారదుడు విష్ణుమూర్తితో కోపంగా మాట్లాడతాడు. అప్పుడు విష్ణుమూర్తి నారదుడికి ఈ విధంగా చెబుతాడు, నారద, నువ్వు అడిగిన ప్రశ్న ఏమిటంటే భూలోకంలో ఎక్కువగా పూజలు చేసేవారికి దౌర్భాగ్యం దుఃఖం ఎందుకు మిగులుతాయి అని అడిగావు. మనం ముందుగా ఒక ఇంటికి వెళ్ళాము. అక్కడ యజమాని చాలా ధనవంతుడు, నన్ను నమ్మడం లేదు. కానీ నేను అతనికి లక్ష్మీ కటాక్షం కలగాలని ఎందుకు అన్నాను అంటే, అతనికి నాలుగు వైపులా ధనం ఎందుకు రావాలి అని అన్నాను అంటే, అతడికి డబ్బు అంటే చాలా ఇష్టము, భగవంతుడిని నమ్మడు. అటువంటి వాడు తనకి ధనము ఎక్కువగా ఉన్నప్పుడు ఎటు నుండి ధనము ఎక్కడికి వెళ్ళిపోతుందా అని ఆలోచనలోనే ఉంటాడు. సరిగ్గా ఆహారం తినడం, సరైన సమయానికి పడుకోడు. అంత ధనం ఉండి కూడా మనశ్శాంతి లేని జీవితం గడుపుతున్నాడు ఆ యజమాని. అతడికి ఇంకా డబ్బు వస్తే అతడి యొక్క మనశ్శాంతి అనేది ఇంకా కరువైపోతుంది. అలాగే ఆ డబ్బు వ్యామోహంలోనే పడి అతడు త్వరలోనే మరణిస్తాడు. అతడు మరణించినా కూడా అతని యొక్క ఆత్మ అనేది శాంతించదు. ఎందుకంటే ఎప్పుడూ కూడా నా డబ్బు నా ధనము అని అనుకుంటూ ఉన్నాడు. అలాంటి వాడు మరణించినా కూడా తన డబ్బు గురించి ఆలోచన ఉంటుంది. అతడికి మరో జన్మ అనేది లేకుండా తను ఆత్మగానే ఉంటూ బాధలు పడుతూ ఉంటాడు.
ఇటు భూలోకంలో ఉండలేక అటు యమలోకానికి రాలేక నానా అవస్థలు పడుతూ ఆత్మ ఇక్కడే ఘోషిస్తూ ఉంటుంది. అది నరక బాధ. ఎవరైతే భగవంతుడిపై నమ్మకం లేకుండా ఉంటారో, అదేవిధంగా ఎక్కువ ధనాన్ని కలిగి ఉంటారో వారికి మనశ్శాంతి అనేది ఉండదు. ఎటు నుండి వచ్చి డబ్బు ఎటు నుండి వెళ్ళిపోతుందో అనే భయంతో సరిగ్గా నిద్ర పట్టదు. సరైన ఆహారాన్ని కూడా వారు తినలేరు. అటువంటి వారు మరణించినా కూడా తన డబ్బు ధ్యాసలోనే ఉండి ఇక్కడే భూలోకంలో తిరుగుతూ ఉంటారు. ఇక ఆ వృద్ధురాలు త్వరలో మరణించబోతుంది. ఆ వృద్ధురాలికి తన ఆవు అంటే చాలా ఇష్టము. తను చనిపోయిన తర్వాత కూడా ఆవు గురించి తను ఈ భూలోకంలోనే ఉండిపోతుంది. అందుకని తనకన్నా ముందు తన ఆవు మరణించాలని నేను అన్నాను. ఆవు మరణించిన వెంటనే వృద్ధురాలు కూడా మరణించి స్వర్గానికి చేరుకుంటుంది. తను చేసిన పూజలకు ఫలితం దక్కుతుంది అని విష్ణుమూర్తి నారదుడికి చెబుతాడు. అప్పుడు నారదుడు ఈ విధంగా అడుగుతాడు, తండ్రి, నువ్వు చెప్పినది నేను విన్నాను. నా ప్రశ్నకు సమాధానం కొంతవరకు తీరినది. కానీ నాకు ఇంకొక ప్రశ్న అలాగే ఉన్నది. ఈ జన్మలో పూజలు చేస్తూ జన్మాంతం దుఃఖాన్ని అనుభవించాల్సిందేనా? దౌర్భాగ్యాన్ని అనుభవించాల్సిందేనా? దయచేసి నాకు సెలవివ్వండి తండ్రి అని నారదుడు విష్ణుమూర్తిని అడగగా దానికి విష్ణుమూర్తి ఈ విధంగా చెబుతున్నాడు. నారద, మనం చేసుకునే కర్మలను బట్టి మంచి చెడులు అనేవి మన తలరాతలుగా మారుతూ ఉంటాయి. చేసుకునే కర్మలు మంచి కర్మలు అయితే వారి జీవితం అనేది మంచిగానే ఉంటుంది. వారు చేసుకున్న కర్మలు చెడు కర్మలు అయితే ఆ చెడు కర్మలకు ఫలితం వెంటనే రావచ్చు, లేదా మరో జన్మలో రావచ్చు. ఈ యజమాని పూర్వజన్మలో కొంతవరకు మంచి కర్మలను చేసుకోవడం వలన తన జీవితం అనేది చాలా వరకు సుఖ సంతోషాలతో అనుభవించడం జరిగింది. అయితే తను ఈ జన్మలో చేసుకున్న చెడు కర్మల వలన ఆ చెడు కర్మలకు ఫలితం ఈ జన్మలోనే అనుభవించడం మొదలుపెట్టాడు. అదేవిధంగా ఆ చెడు కర్మల ఫలితం అనేది మరుసటి జన్మ వరకు కూడా వస్తుంది.
ఆ వృద్ధురాలు పూర్వజన్మలో అన్ని చెడు కర్మలను చేయడం జరిగింది. అందుకే ఆమె అందరినీ కోల్పోయి ఒంటరిగా మిగిలిపోయి తనకున్న దానిలో సంతృప్తిగా బ్రతుకుతుంది. తను ఈ జన్మలో మంచి కర్మలను చేసుకోవడం వలన తను స్వర్గంకి వెళ్ళింది. అదేవిధంగా మరో జన్మలో ఈ జన్మలో చేసిన మంచి కర్మల వలన తన జీవితం అనేది బాగుంటుంది అని విష్ణుమూర్తి నారదుడికి చెప్పడం జరిగింది. ఈ విషయం చెప్పగానే నారదుడికి తన సందేహం నివృత్తి అయ్యింది. ఎందుకు ఎక్కువగా పూజలు చేసేవారికి దౌర్భాగ్యం దుఃఖం మిగులుతున్నాయో నారదుడికి అర్థం అయ్యింది. జై శ్రీరామ్.